Hi Sujeeth, first of all thank you so much for taking time.
Hi hi
I know you're really busy O G పనులలో, but you know you have given time ఇంత బిజీ స్కెడ్యూల్లో. So first of all thank you so much for that. One multi starrer you would love to direct?
అంటే మల్టీ స్టార్ అంటే ప్రభాస్ అన్న, పవన్ కళ్యాణ్ గారే ఫస్ట్ అంటే అయితే.
If if I may say, generally మనకి సెట్ ఆఫ్ డైరెక్టర్స్ వస్తారు కదా, like new new directors.
Right
మనకు పూరి గారు, రాజమౌళి గారు, త్రివిక్రమ్ గారు, సుకుమార్ గారు, ఆ స్ల- ఆ అదే బోయపాటి గారు, like all those you know star directors తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మన generation young directors who who would direct stars or who would make big films, అది uh, తమిళ్లో ఎక్కువ వచ్చారు.
right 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 అవునవును
ఆ, నో, లోకేష్ కనకరాజ్ గారిని తెలిసాను.
అవును.
తెలుగులో తెలుగులో యాక్చువల్లీ పీపుల్ are look మిమ్మల్ని ఎక్కువ చూస్తున్నారు ఆ స్లాట్లో, you know young director.
రైట్
ఎందుకంటే ఒక కొత్త డైరెక్ట్, ఒక you know అప్పటి వరకు పాత సినిమాలు తీయని డైరెక్టర్ వస్తే ఫ్రెష్ ఐడియాగా ఇంకేదన్నా కొత్తగా ఉంటుంది, స్టార్స్కి కూడా కొత్తగా ఉంటుంది చేసేటప్పుడు.
అవును అవునవునవునవును అవును.
సో తెలుగులో like because you are you are the one who people speak about it like that, or ఇప్పుడు ప్రశాంత్ కూడా మూవీ చేశారు కాబట్టి what is the thing that you feel, one thing ఈ కొత్త యంగ్ డైరెక్టర్స్ ఒకటి ఫాలో అవ్వాల్సిందో, ఆర్ లేకపోతే వాళ్ళు డే- వాళ్ళు డెసిషన్ తీసుకునేటప్పుడైనా, వాళ్ళు సినిమా పట్టేటప్పుడైనా, what is the one thing you feel should be there?
yeah అంటే బేసిక్లీ కేటగిరీస్ అంటే కేటగిరీగా చూస్తే లైక్ టూ త్రీ థింగ్స్ అనమాట. అందులో ఫస్ట్ థింగ్ అంటే when people wanted to do debut cinema, first cinema చేయాలనుకుంటే story, obviously the story is like very important. మనం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో, అంటే అప్పట్లో మనీ సార్ ఇంటర్వ్యూలో ఎప్పుడు చూస్తున్నప్పుడు అనేవాళ్ళు, ఒక సినిమా నువ్వు త్రీ మినిట్స్ చెప్పగలిగితే, త్రీ మినిట్స్ జనాల్ని అట్రాక్ట్ చేయగలిగితే, త్రీ మినిట్స్ కథను చెప్పగలిగితే అదే నీ cinema. That's what the stories. So always tell people like ten మినిట్స్లో ఎంత ఎగ్జైటింగ్గా మనం కథను చేసుకోగలుగుతాం అని. ఎందుకు టెన్ మినిట్స్ చెప్పాలంటే చాలా విషయాలు చెప్పాలి దాంట్లో, అండ్ ఎగ్జైటింగ్గా ఉండాలి యాక్టర్కి.
అవును.
అండ్ ఇప్పుడు ఒక ఒక స్టా ఒక హీరో వచ్చి మనల్ని నమ్మాలి అంటే ఎందుకు నమ్మాలి ఎవరైనా కూడా? అంటే లైక్ ఆ రోజులు పోయేదట, ఈ సినిమా పని చేసా, ఆ సినిమా పని చేశాను, సో ఇతను తీస్తాడనే రోజులు పోయాయి. సో ఇప్పుడు ఈ జనరేషన్లో నేను నేను షార్ట్ ఫిల్మ్ చేసేటప్పుడు అదే చెప్పేవాడిని, ఇప్పుడు అదే చెప్పేవాడిని, దట్ మనం ఏదో షూట్ చేయాలి అంటే we have to have some something something nice like showreel. చూసేటప్పుడు యాక్టర్ అరే ఇతను ఈ- ఈ- ఈ ప్లేస్లో నేను ఉంటే బాగుంటుంది అని అనిపించాలి. సో నాకు అనిపించిన people I ask I I suggest people to shoot something. And ఇప్పుడు స్టార్ హీరో అనేసరికి అంటే నాకు లైక్ I'm really blessed అనుకోండి, లైక్ because Prabhas అన్న, Recognize me, like you know వీడు చేయగలుగుతాడు అని నమ్మాడు నన్ను. That's one very good thing. వాళ్ళందరికీ వస్తుంది అనుకోవట్లేదు కానీ, బట్ నమ్మినా కూడా మనము ఎన్- ఒక హీరో చేస్తానంటే ఊరికే నా నాన్న ఇష్టం, నా- నేనంటే ఇష్టం అయితే చేయడు కదా. Obviously something must have seen in me. So I feel understanding commercial cinema అంటే మనం మ్, తెలుగు సినిమా కన్నా మించిన కమర్షియల్ సినిమా లేవు.
Yes.
At the same time something new in it అంటున్నా. ఇప్పుడు మా ఫెలో ఫిల్మ్ మేకర్స్ కూడా చాలామంది లైక్ ఉన్నారు చాలా, సందీప్ కానీ గౌతమ్ కానీ, like very very good directors అనమాట, and like who are getting to star heroes.
Yes yes
So బా బా- అందరికీ ఒక ఒక సపరేట్గా ఒక ఒకటి ఉంది చూసారా, అంటే ఇతను ఇలా చేస్తాడు, వాళ్ళకి ఒక వాళ్ళకంటూ ఒక స్టైల్ ఉండిపోయింది. Like that's one thing you need to develop ఏమో అనిపిస్తుంది. డెవలప్ ఇంటెన్షనల్ చేయకపోయినా కూడా ఇండివిజువల్ స్టైల్ అంటే, అరే ఇప్పుడు నేను సడన్గా హీరోకి ఒక రోజు లేచి ఏమంటాడు, అరే నాకు ఒక లవ్ స్టోరీ చేయాలని ఉంది అని అనిపించింది మీకు, what you see?
Individual style అంటారు.
Obviously ఎవరైనా లవ్ స్టోరీ తీసిన డైరెక్టర్స్ చూస్తారు కదా.
శేఖర్ కమ్ముల గారు.
ఎగ్జాక్ట్లీ. సో శేఖర్ కమ్ముల గారు అంటే మనం వెంటనే అలా వెళ్ళిపోతుంది పేరు.
Yes,
so అలాగా మనకంటూ ఒక స్టైల్ అది కింద మనం క్రియేట్ చేసుకోగలిగితే that's one thing అనమాట.
right. Yeah, nice nice nice.
So ఇప్పుడు ఆ, సు- సుజీత్ అయిన టీజర్స్ బాగా చేస్తే ట్రైలర్స్ చేస్తారు, సినిమా వచ్చేటప్పుడు బాగుంటుంది అని అంటారు. అది నాకు వద్దు, సినిమా బాగుండాలనుకున్నా. So like I have got that knack of teasers కానీ ఇవి అంటే సినిమాని ఎలా
Yeah, yeah, even how did you keep your cool when you had the immense pressure of handling a film? ఆ ప్రెషర్ని ఎలా
అంటే కామ్ ఉండమే. Like one thing it's like నేను అందరితో పెద్ద పెద్ద టెక్నీషియన్ వర్క్ చేశాను. So if you don't know something or if you know something, stay calm. ఆ మూమెంట్ని ఎక్కువ
టెన్షన్ పడకుండా?
పడకుండా కామ్గా ఉంటే బెటర్. ఏం తెలియదు అనుకున్నా పర్లేదు కానీ. And second thing is homework అనమాట. సో మనం వెళ్తున్నామంటే మనం చాలా హోంవర్క్ చేస్తాం, లైక్ లైక్ చాలా హోంవర్క్ చేసి వెళ్ళేవాళ్ళం. దానివల్ల కొంచెం
Because you created a fictional city సాహోలో, వాజీ సిటీ అనేది కానీ అదంతా, you know when you create a world, దానికి దాంట్లో ఉండే రూల్స్ అవన్నీ మీకు మాత్రమే ప్రాపర్గా తెలుస్తాయి.
అవునవును అవునవును అవును చాలా అది కూడా ఏమైపోయిందంటే, యా, అది చాలా పెద్ద సిటీ అది అయిపోయేసరికి I couldn't really spend time on that. అంటే స్టోరీ క్యారెక్టర్స్ ఎక్కువ అయిపోయాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి. సో అంత టైం అది ఆల్మోస్ట్ లైక్ ఆఫ్ లేట్గానే ఆ సిటీ వచ్చింది కూడా, ఫస్ట్లో నుంచి రాకుండా. సో దానివల్ల I really didn't have that much scope to put like ఆ సినిమా అంతా మనం ఎంత టూ అండ్ హాఫ్ అవర్స్ కన్నా ఎక్కువ తీయకూడదు, అంత మించి ఏం తీస్తాం.
Right right right.
So మేము యాక్చువల్లీ చాలా అనుకున్నాం అనమాట, ఒక థర్టీ మినిట్స్ షార్ట్ ఫిల్మ్ చేద్దాం సిటీ గురించి, then cinema release అవుతుంది, ఇలా చాలా అలా అనుకున్నాం. కానీ సో పీపుల్ will understand ఏంటి అనేది, బుక్ రిలీజ్ చేద్దాం అనుకున్నాం, ఇలా ఏదో అనుకున్నాం. కానీ బట్ మనం ఓవర్ అయిపోతురా బాబు అని ఇంకా పక్కన పెట్టాం.
అదే అదే nice nice. What do you think is your biggest plus point as a director?
Biggest plus point
Biggest strength?
the అంటే I don't get tension అంతే. అంటే ఏ ఆ, అంటే అంటే కూల్గా టెన్షన్ కూడా కాదు కానీ solution I get I luckily ఆ సొల్యూషన్ వచ్చేస్తుంది నాకు.
Staying cool, working towards solution.
Good thing, like I will ఏదైనా worst case yeah yeah
Nice. Even he has that, immediate వచ్చేస్తుంది అది.
నేను అదే చెప్తుంటా కూడా యూజువలీ, లైక్ ఆ సిచ్యువేషన్ మన ఏమవుద్ది మహా అంటే అంటే ఏమవుద్ది, లైక్ చంపారు కదా, అంతవరకు వెళ్ళరు కదా. సో చాలా
నా ఎందుకంటే మీరు రాసుకున్నవన్నీ షూట్లో హండ్రెడ్ పర్సెంట్ అవ్వవు కదా. That's that's the point where shooting is the point where మీరు రాసుకున్న స్క్రిప్ట్ అంటే అక్కడ వంద మంది చేతిలో ఉంటుంది, లైట్ మెన్ చేతిలో, వాళ్ళ చేతిలో, వీళ్ళ చేతిలో.
అవునవును. సో యా, నాతో పాటు చాలా మంది ఎక్సైటెడ్గా ఉన్నారు for May thirty first.
So I hope I get I get your call on the
Yes, like May thirty first morning వెళ్ళి నేను నేను చూస్తా. అసలు మన లైక్ అంత తెలియదు అసలు అసలు లైక్ మోస్ట్లీ థర్టీ ఫస్ట్ ఎక్కడ తెలియదు కానీ, బట్ ఎలక్షన్ రిజల్ట్స్ నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి, so May thirty first election ఆ టైం అంతా కూడా నేను సినిమా చూసేసి అలా రిలాక్స్ అవుతా.
but మీరు ఇక్కడ ఉన్నారా you're in Bombay? Yes,
సో సినిమా చూసాక ఫస్ట్ కాల్ చేస్తాను మీకు.
తర్వాత జూన్ ఫోర్త్ నుంచి మీకు ఎలాగో.
నాకు ఎలాగో వర్క్ ఉంటుంది. So good, we're all excited, Prashanth. Okay, yeah, all the best to you also, bro.
Thank you, thank you brother.
Thank you, thank you so much, Sujith.
So super hit కొట్టాలని కోరుకున్నాను యాక్చువల్గా.
Uh, but uh, that's really sweet of you, Sujit, you know, to come here and uh, give the time.
Yeah yeah
You, you have come from all the way from Bombay, works మధ్యలో వచ్చి especially for this. You know, that explains, you know, your bond with Prashant and you coming down all the way for your friend and doing this and supporting uh, for your friend. That's really explains, you know, friendship ki మీరు ఇచ్చే value. And I mean, I think if you, this quality in you will uh, definitely take you to much more heights.
thanks thanks lot bro. ఈ సినిమా వర్కౌట్ అవ్వాలి, సినిమా హిట్ అవ్వాలని that's my only wish. Like as I told you, I like you as an actor like very much. So మీకు పర్ఫెక్ట్ సినిమా పడాలి అండ్ అది మా ప్రశాంత్ సినిమా అయితే ఇంకా అంతకుమించి ఏముంటుంది చెప్పండి. So so May thirty first we'll all see you in theatres. So I give you a call, both of you.
Yes,
So hopefully cinema blockbuster కొట్టాలని కోరుకున్నా.
Definitely.
It will be also.
Yes, yes. We'll be, we'll be waiting for that call.
Yeah, yes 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 super bro, done.
<laughs> Right, right.
Yes, thank you,
thank you,
Thank you so much.
thank you, thank you Prashanth.
thank you Sujeeth.
<laughs>